హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారండి? అందరికీ శుభ మధ్యాహ్నం. భోజనాలు అయినాయండి? మా భోజనాలు అయితే అయిపోయినాయి. ఇక ఇవేంటని చూస్తున్నారా? ఇవైతే కనకాంబరం మొక్కలండి. వాతావరణం అయితే చాలా కూల్ కూల్గా ఉంది. సరే అని మా వారు నేను నాటుదామని స్టార్ట్ చేసాము. ఇదివరకు కూడా చాలా కనకాంబరం మొక్కలు అయితే నాటామండి. అవైతే అన్నీ బ్రతకలేదు, కానీ అక్కడక్కడ ఒక్కొక్క మొక్కే బ్రతికినాయి. నాకైతే కనకాంబరాలు అంటే చాలా ఇష్టం అండి. మేము ఎన్ని మొక్కలు వేసినా అన్నీ బ్రతుకుతాయి, కానీ మొక్కలైతే ఈ కనకాంబరం మొక్కలైతే బతకలేదు. సరే అని చెప్పి మా నైబర్స్ అయితే తుని వెళ్ళే దారిలో అమ్ముతారండి, తునికి దగ్గరలో మొక్కలైతే చాలా బాగుంటాయి, అన్ని రకాల మొక్కలు ఉంటాయి, కనకాంబరం మొక్కలు అయితే చాలా బాగా పూస్తాయండి అన్నారు. సరే ఈసారి వెళ్ళినప్పుడు తెచ్చిపెట్టండి అంటే ఆవిడైతే తెప్పించారండి. ఆవిడకి నాకు కూడా చెరుకు కట్ట తెప్పించారు ఈ కనకాంబరం మొక్కలు. సరే అని చెప్పి మా వారు నేను అయితే నాటామండి. ఆయన కొన్ని నాటారు, మరికొన్ని నేను నాటాను. మొక్కలంటే మాకు చాలా ఇష్టం అండి. మొక్కలు పెంచడం అంటే ఒక మంచి హాబీ అని నేను అనుకుంటాను. ఇక వర్షం అయితే మొక్కలు నాటగానే ఫుల్ వర్షం పడిపోయింది. ఇక మొక్కలైతే ఇంక బ్రతికేస్తాయని నాకైతే ఫుల్ హ్యాపీ అండి. వర్షం నీరుకి బ్రతుకుతాయి కదండి. ఇంకా నా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.